నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. రమయతీతి రామః అంటే ఆనందింపచేసే దైవం రాముడు. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రంలోని రా అనే బీజాక్షరం, పంచాక్షరీ మంత్రమైన నమశివాయలోని మా అనే జీవాక్షరాల అద్భుత కలయిక వల్ల మహామహిమాన్వితమైన రామనామం ఏర్పడింది. అలాంటి రాముణ్ణి దర్శించుకున్న, స్మరించుకున్న ఇహపర సౌఖ్యాలు సిద్ధిస్తాయి. అందుకే ఊరువాడ రామాలయాల్ని నెలకొల్పుకుని ఆ పావన చరితుణ్ణి భక్తులు నిరంతరం తరంతరం ఆరాధించుకుంటున్నారు. ఆ పరంపరలో ఆవిష్కారమైన శ్రీరామ దివ్య సన్నిధి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నెలకొన్న తెల్లపాడులోని Sri Kodanda Ramaswamy వారి దేవస్థానం. ఈనాటి Teerthayatra లో ఈ క్షేత్ర విశేషాలను తిలకిద్దాం రండి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత అవాంగ్మానస గోచర కాలాయ తస్మై నమః.
దాదాపు 300 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లా కందుకూరు ప్రాంతం నుండి పరాంకుశం కృష్ణమాచార్యులనే రామభక్తుడు రామదండు పేరిట భక్త బృందాన్ని నిర్వహించేవారు. తన బృందంతో ఊరూరా సంచారం చేస్తూ ఉండేవారు. అయితే ఏ గ్రామంలోనైతే విష్ణు సంబంధిత ఆలయాలు ఉండవో ఆ గ్రామంలో ఆయన బస చేసేవారు కాదు. కనీసం అన్న పానీయాల్ని కూడా స్వీకరించేవారు కాదు. తెల్లపాడు గ్రామానికి ఓ సందర్భంలో ఆయన తన రామదండుతో చేరుకున్నారు. ఆ రోజుల్లో ఇక్కడ రామాలయం లేకపోవడంతో సమీపంలోని వింజమూరు చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గర విడిది చేశారు. ఆ తరువాత ఆయన ఒంటిమిట్ట కోదండరామాలయాన్ని సందర్శించడానికి వెళ్లారు. ఆ ఆలయ సందర్శనానికి వెళ్లే ముందు తాను మళ్లీ 3 మాసాలలో తిరిగి వస్తానని, తెల్లపాడు గ్రామంలో కోదండ రామాలయాన్ని నిర్మించడానికి తలపెట్టమని గ్రామస్తులకు కృష్ణమాచార్యులు సూచించారట. దాదాపు 3 శతాబ్దాల క్రితం నిర్మితమైన ఈ ఆలయం ఎంతో చారిత్రక యశస్సు, ఆధ్యాత్మిక తేజస్సును కలిగి ఉంది.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం
విష్ణు సంబంధిత ఆలయం లేని గ్రామంలో నివాసం ఉండటంగాని, భోజనం చేయటంగాని, శయనించటంగాని మహాఘోర పాతకంతో సమానమని పురాణ వచనం. ఆ పరంపరలో ఆవిష్కారమైన శ్రీరామ దివ్యక్షేత్రమే తెల్లపాడు Kodanda Ramaswamy ఆలయం. శ్రీమాన్ పరాంకుశం కృష్ణమాచార్యుల వారి సంకల్ప సిద్ధితో తెల్లపాడు గ్రామంలో శ్రీ కోదండరామాలయానికి శ్రీకారం చుట్టారు. ఆయన చేతుల మీదుగానే శ్రీ సీతారామ లక్ష్మణ దివ్యమూర్తుల విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగానే కాక పరిసర జిల్లాల నుంచి, తమిళనాడు నుంచి కూడా భక్తులు ఈ ఆలయ సందర్శనానికి విచ్చేస్తారు. సువిశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయం ముంగిట పంచకలశయుక్తంగా ఉన్న మూడంతస్తుల గోపురం నెలకొని ఉంటుంది. ఈ గోపురంపై పలు దేవతల విగ్రహాలు గోచరమవుతాయి. ఈ గోపురం గుండా భక్తులు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ఆలయ ప్రధాన ద్వారంపై తిరునామం, శంకుచక్రాలు అమరి ఉంటాయి. ప్రధాన ఆలయం ముంగిట ధ్వజస్తంభం ఉంటుంది. ప్రధాన ఆలయ గోపురంపై దశావతారాల మూర్తులతో పాటు పలు విష్ణు సంబంధిత విగ్రహాలు, రామాయణానికి సంబంధించిన శిల్పాకృతులు భాసిల్లుతాయి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత అవాంగ్మానసగోచర కాలాయ తస్మై నమః.